అందరికీ నమస్కారం. Welcome to VN Constructions and Interiors. మీకు ఈరోజు ఒక కొత్త రకమైన స్టీల్ అనేది చూపించడం జరుగుతుంది. ఈ స్టీలు ఏ విధంగా ఉంటుంది, ఏంటి అనేది దీని గురించి తెలుసుకుందాము. ఇప్పుడు ఈ స్టీల్ అనేది మనకు ఒక కంపెనీ నుంచి పంపించడం జరిగింది. ఇది ఒకసారి ఎలా ఉంటుంది ఏంటి అనేది మనం చూద్దాము. ఇది మనకు శాంపిల్ పీసులు పంపించడం జరిగింది. ఇది ఫైబర్ గ్లాస్ స్టీల్. ఇది ఎలా ఉంది ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ దీన్ని ఎలా ఉంది ఏంటి అనేది మనము ఓపెన్ చేసి చూద్దాము. ఈ ఓపెన్ చేసిన తర్వాత ఏంటిది ఎలా అనే దాని గురించి తెలుసుకుందాము. తర్వాత ఈ మెటీరియల్ ఎక్కడ వాడవచ్చు, ఏ విధంగా వాడవచ్చు అనే దాని గురించి కూడా మీకు చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తర్వాత ఈ స్టీల్ గురించి ఎక్కడ ఏ విధంగా వాడుకోవచ్చు, ఎలా వాడుకోవచ్చు అనేది మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో ఇస్తాను. ఈ స్టీల్ ఎలా ఉంటుంది ఏంటిది అనే దాని గురించి మీకు చూపిస్తాను, చూడండి. ఇప్పుడు ఇది మనము ఓపెన్ చేద్దాము, ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. అయితే వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళు మనకు ఇది రెండోసారి పంపించడము. ఒకసారి పంపిస్తే అది ట్రాన్స్పోర్ట్లో మిస్ అయ్యి వచ్చినాయి. తర్వాత మళ్ళీ పంపించడం జరిగింది. ఇంతకుముందు మిస్ అవ్వటం వల్ల ఈసారి మంచి ప్యాకింగ్ అనేది పర్ఫెక్ట్ చేసి పంపించారు. ఇది వాళ్ళ కంపెనీ యొక్క బ్యాగు, ఇంకా స్టీలు ఎలా ఉంది ఏంటనేది చూస్తే దానికి సంబంధించిన బ్రోచర్స్ పంపించడం జరిగింది. ఎలా ఉంటుంది ఏంటనేది ఇది కూడా చూపిస్తాను మీకు, ఏంటిది ఎలా ఉంటుంది అంటే అనేసి. మనకు స్టీల్ అనేది ఇలా ఉంటుంది, మీకు చూడొచ్చు కదా, ఇలా కనిపిస్తుంది అనమాట. ఇది పక్కెట్టుదాము. ఇక మెయిన్ మనకు వచ్చిన ఏదైతే ఈ స్టీల్ ఉందో, ఈ స్టీల్ అనేది మనకు, బట్ ఇది వచ్చేసి ఐరన్ కాదు, ఇది ఫైబర్ గ్లాస్తో తయారు చేశారు. ఇది ఎకో ఫ్రెండ్లీ, ఇంకా రస్ట్ ప్రూఫ్, అన్ని రకాలుగా మనకి ఇది బాగా పనికొస్తుంది. ఇక్కడ మనకు పంపించడం జరిగింది. ఒక 6 ఐటమ్స్, అంటే 3 వేరియేషన్స్గా పంపించడం జరిగింది. ఇదంతా గ్లాస్ అనమాట, అన్బ్రేకబుల్, మనము ఏ విధంగా వాడుకోవచ్చు. ఈక్వల్ టు స్టీల్ స్ట్రెంత్ ఉంటుంది. ఇవి మనం ఎక్కడ వాడుకోవచ్చు ఏంటని చూపిస్తాను. ఇది 16 mm రాడు, ఇది 14 mm, తర్వాత ఇది 10 mm, ఇది 8 mm, తర్వాత ఇది 6 mm. ఇది చూడండి, ఇది స్టీల్ ఎలా ఉంటుంది ఏంటనేది. అయితే ఇప్పుడు రీసెంట్గా మనకు కొన్ని కంపెనీలు కూడా ఇలానే తయారు చేయడం జరుగుతుంది. ఇప్పుడు నాగార్జున సిమెంట్ లిమిటెడ్ వాళ్ళు కూడా, అంటే ఈ టైప్ కాదు, ఇంకో వేరే టైప్లో స్టీల్కే ఎపాక్సీ కోట్ చేసి పంపిస్తున్నారు. వాళ్ళు కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా శాంపిల్స్ పంపిస్తే మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి టోటల్గా ఫైబర్ గ్లాస్ అనమాట. ఈ ఫైబర్ గ్లాస్తో తయారు చేశారు. దీనిలో ఎలాంటి స్టీల్ అనేది ఉండదు, ఐరన్ అనేది పార్టికల్స్ అనేది ఉండవు. బట్ స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మనం స్టీల్తో అంటే steel equal to steel strength ఉంటుంది. మనము ఇది ఎక్కడెక్కడ వాడుకోవచ్చు అనేది మీకు చెప్తాను. అయితే ఫస్ట్ దీని గురించి తెలుసుకుందాము. మనకు సాధారణంగా వచ్చేసి స్టీల్లో వచ్చేసి 16 mm, 20 mm, 8 mm, 12 mm, 10 mm, 6 mm ఇలా ఉంటాయి కదా. అలానే వీటిలో కూడా సేమ్ ఉంటున్నాయి, సేమ్ స్ట్రెంత్. మీరు చూడవచ్చు, ఇది గ్లాస్ టైప్, అంటే ఫైబర్ గ్లాస్ టైపు. ఈ ఫైబర్ గ్లాస్ టైప్లో వేశారు. దీని స్ట్రెంత్ కూడా చాలా బాగుంటుంది. దీని రిపోర్ట్స్ కూడా బాగున్నాయి, నేను చూశాను. కానీ ఇది ఇప్పుడైతే గవర్నమెంట్ అప్రూవల్ ప్రకారం అయితే ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి అప్రూవల్ ఇంకా రాలేదు. బట్ ఫ్యూచర్లో వస్తుంది. ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకొని వాళ్ళు గవర్నమెంట్తో పర్మిషన్ తీసుకొని ఇంకా కొంచెం స్టాండర్డ్స్ పెంచి బిల్డింగ్ కన్స్ట్రక్షన్లు కూడా వాడుకునే విధంగా తయారు చేస్తామంటున్నారు. బట్ ఇప్పుడు కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో వాడుకోవచ్చు, కానీ కొన్ని ప్లేసుల్లో మాత్రమే ఈ స్టీల్ అనేది వాడాల్సి వస్తుంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మెయిన్ వచ్చేసి కాస్ట్ తక్కువ, మన స్టీల్తో పోల్చుకుంటే కాస్ట్ తక్కువ. ఆ తర్వాత లైఫ్ బాగుంటుంది, రస్ట్ రాదు. ఆ తర్వాత ఎప్పుడైతే స్టీల్ అనేది రస్ట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైతే రస్ట్ వస్తుందో, రస్ట్ వచ్చినప్పుడు స్టీల్కి అనేది లైఫ్ తగ్గుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే బిల్డింగ్ లైఫ్ కూడా తగ్గుతూ వస్తుంది. ఇలాంటివి వేసుకుంటే ఏంటంటే ఇది రస్ట్ రాకుండా ఉంటుంది. తర్వాత అవి విరిగిపోవటం కానీ ఇలాంటివన్నీ ఉండవు. కాబట్టి మనము వాడే స్టీల్తో పోల్చుకుంటే ఇదనేది మినిమం ఒక 50% అంటే మన బిల్డింగ్ ఒక 50 ఇయర్స్ వస్తుంది అంటే ఇంకొక మినిమం ఒక 30 ఇయర్స్ లేదా 40 ఇయర్స్ ఎక్స్ట్రా వచ్చే అవకాశాలు అనేది ఎక్కువ ఉంటాయన్నమాట. దానివల్ల ఇవనేది కొన్ని ప్లేసుల్లో వాడాలి. బట్ మీకు చెప్తున్నాను, ఇలాంటివి అనేది ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకోండి. బడ్జెట్ ఫ్రెండ్లీ, పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు తీసుకుంటే వాడుకోవచ్చు. బట్ ఇప్పుడైతే కాళ్ళకి వాటి వీటికి వాడుకోవడం లేదు. బట్ ఫ్యూచర్లో ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసి స్టాండర్డ్స్ పెంచి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇది చూడండి. ఇప్పుడు మనము దీన్ని ఎక్కడెక్కడ వాడవచ్చు అని అనుకుంటే, ఇవి వచ్చేసి రోడ్డు, అంటే మనం రోడ్స్ వేసేటప్పుడు కింద భూమి పైన స్టీల్ బదులు ఇవి వేస్తారు కదా, వీటి ప్లేస్లో వీడియో ఫ్లోరింగ్ వేసే ప్లేస్లో, తర్వాత స్విమ్మింగ్ పూల్ కట్టే ప్లేస్లో, వాటర్ ట్యాంక్ కట్టే ప్లేస్లో, తర్వాత సెల్ఫ్లు వేసుకునేటప్పుడు మనం కొన్ని ఇంట్లో సెల్ఫ్లు వేసుకుంటాం కదా, సెల్ఫ్లు వేసుకునే ప్లేస్లో, తర్వాత ప్లింత్ బీమ్ కూడా ఇది వాడవచ్చు.
నేను చెప్తున్నాను. ఇది ప్లింత్ బీమ్లో ఖచ్చితంగా వాడచ్చు. కానీ నా రికమెండ్ ఏంటంటే ఇది స్లాబ్లో ఇప్పుడు వాడకపోవటము, కాలాల్లో వాడకపోవటమే మంచిది. కొన్ని సంవత్సరాలకు కాలాలకు స్లాబ్లు వాడుకునే అవకాశాలు కూడా రావచ్చు. ప్రస్తుతానికైతే వీటిని ట్యాంక్లకి, రోడ్లు వేసేటప్పుడు కానీ, తర్వాత ఫ్లోరింగ్కి వేసేటప్పుడు కానీ, కింద గ్రౌండ్ ఫ్లోర్లో అంటే భూమి మీద ఫ్లోర్ వేసేటప్పుడు మాత్రం వాడుకోవచ్చు. నాలాలు కడతారు కదా, మోరీలు కడతారు కదా, మోరీలు కట్టేటప్పుడు కానీ, అక్కడ వేసే కాంక్రీట్లో కానీ, తర్వాత మోరీల పైన స్లాబ్ వేసుకుంటారు కదా, ఆ స్లాబ్లో కానీ ఇవి ఖచ్చితంగా వాడుకోవచ్చు. 100% ఇవి వాటికి మన్నికగానే ఉంటుంది. మీరు ఫ్లోర్ వేసుకొని దానిపైనుంచి వెహికల్స్ కూడా వెళ్ళొచ్చు, 100% వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంత వెయిట్ ఆపుతాయి. ఎందుకంటే టెస్ట్ వచ్చింది. మీరు కావాలంటే ఒకసారి మీరు యూట్యూబ్లో కూడా చూడొచ్చు వీటి గురించి. మీరు యూట్యూబ్లో వీటి స్ట్రెంత్ చెక్ చేయండి. ఫైబర్ గ్లాస్ స్ట్రెంత్ అని చెప్పేసి మీరు యూట్యూబ్లో కొడితే కొన్ని చూపిస్తున్నారు వీడియోస్, అవి చూడండి, మీకు బాగుంటాయి. నేను నెక్స్ట్ ఫ్యూచర్లో ఏమైనా మన సైట్లో మన కస్టమర్స్ ఓకే అంటే ఇవి వాడటానికి నేను ప్రయత్నిస్తాను రైట్ కంపెనీ నుంచి. ఇకపోతే మీలో ఎవరికైనా ఈ స్టీల్ కావాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేము ఈ కంపెనీ వాళ్ళతో మాట్లాడుతున్నాము. మీకు కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గించుకునే విధంగా ఇవి వాడటానికి ప్రయత్నిస్తే చాలా మంచిది. ఇంకా వీటి రేట్ అనేది ఇంకా రాలేదు, బట్ ఇది అనేది మాత్రము స్టీల్తో పోల్చుకుంటే చాలా తక్కువ ఉంటుంది. మీరు చూడొచ్చు. నేను మీకు ఇది 100% సజెషన్ చేస్తాను. బట్ మళ్ళీ చెప్తున్నాను, ప్రస్తుతానికి ఇప్పుడైతే ఇంటి స్లాబ్కి కాలాలకి మాత్రం ఇప్పుడు వాడకండి. ప్లింత్ బీమ్కి వాడుకోవచ్చు. తర్వాత ట్యాంకులు, సెల్ఫ్లు, ర్యాంపుల కోసము, రోడ్ కన్స్ట్రక్షన్ వర్క్ కోసము, వీడియో ఫ్లోరింగ్లో ఇవి మాత్రం ఖచ్చితంగా వాడుకోవచ్చు. స్ట్రెంత్ మాత్రం ఈక్వల్ టు స్టీల్ స్ట్రెంత్ ఉంటుంది కాబట్టి మీరు వాడుకోవచ్చు. మీరు మాతో ఎలాంటి కన్స్ట్రక్షన్ వర్క్ చేయించుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. అది హౌస్ కన్స్ట్రక్షనే కావచ్చు, అపార్ట్మెంట్ కన్స్ట్రక్షనే కావచ్చు, ఫ్యాక్టరీ కన్స్ట్రక్షనే కావచ్చు, ఎలాంటి కన్స్ట్రక్షన్ వర్క్ అయినా మాతో సంప్రదించవచ్చు. ఆ తర్వాత ఇంటీరియర్ వర్క్ కూడా మేము చేపిస్తున్నాము. నేను ఫస్ట్ చేసింది కూడా ఇంటీరియర్ వర్క్సే. ఆ ఇంటీరియర్ వర్క్లో కూడా మీకు అన్ని విధాలుగా హౌస్ ఇంటీరియర్, ఆఫీస్ ఇంటీరియరు, తర్వాత హోటల్స్, రిసార్ట్స్, ఇవన్నీ ఇంటీరియర్స్ మీకు ఇంటీరియర్ వర్క్ కూడా చేపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.